Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఈ సంక్రాంతి పండక్కి సులభంగా చేసుకోగలిగే 4 రకాల పిండి వంటల్ని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అరిసెలు కంపల్సరీ చేసుకుంటూ ఉంటారు ఈ సంక్రాంతి పండక్కి చాలామంది. సో తడిపిండి లేకుండా, పాకం పట్టే పని లేకుండా అప్పటికప్పుడు పొడి బియ్యం పిండితో ఈ అరిసెల్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ వీడియోలో చూసేస్తాం రండి. ముందుగా వెడల్పాటి బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ కొలతలు తీసుకోండి. అదే గ్లాస్తో పక్కా కొలతలు తీసుకున్నామంటేనే మనకి అరిసెలు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. ఒక 1.5 గ్లాస్ పొడి బియ్యం పిండిని వేసుకుంటా ఉన్నాను. అదే 1.5 గ్లాస్కి ఒక టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ని తీసుకుంటా ఉన్నాను. కాచి చల్లార్చిన పాలను తీసుకోండి. కొద్ది కొద్ది వేసుకుంటూ తడి పిండిలాగా తయారు చేసుకోవాలి మనం. ఈ పొడి బియ్యం పిండిని తడి బియ్యం పిండి ఈ విధంగా తయారవుతుందండి. కొద్ది కొద్ది పాలు వేసుకుంటూ లైట్గా ఉంటలు ఉంటలుగా ఉంటుంది. రెండు చేతులతో రఫ్ చేసినారంటే ఉంటలన్నీ పోయేసి ఈ విధంగా ముద్దలాగా రెడీ అవ్వాలండి పిండి. చూడండి, తడి పిండి రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా రెడీ చేసుకున్నారంటే ఈ పొడి బియ్యం పిండితోనే అప్పటికప్పుడు అరిసెల్ని ఈ సంక్రాంతి పండగకి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పైన చాలా క్రంచీగా కుదిరాయి, లోపల సాఫ్ట్గా, అస్సలు ఆయిల్ కూడా పీల్చదు, చాలా బాగా కుదిరాయండి అరిసెలు. ఈ విధంగా ఒకసారి తడిపిండి రెడీ అయినాక సైడ్కి పెట్టేద్దాం. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, వీలైతే ఈ తడిపిండిని జల్లించి కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు సైడ్కి పెట్టేసి ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద 1.5 గ్లాస్ బియ్యం పిండికి 1.5 గ్లాస్ బెల్లం తురుమును వేసుకుంటా ఉన్నానండి. ఇప్పుడు ఇందులోకి 1.5 గ్లాస్ వాటర్ను కూడా వేసుకొని కొద్దిసేపు బాగా తెల్లనివ్వండి. బాగా బురుగు వచ్చి బాగా తెల్లే వరకు ఈ బెల్లంని కరగనివ్వండి. కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ ఎలాచీ పౌడర్, అదేవిధంగా ఒక స్పూన్ తెల్ల నువ్వులను కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. చూడండి, బెల్లం వాటర్ అంతా కొంచెం ఇంకిపోయి లైట్గా, అసలు పాకం ఏం అవసరం లేదండి, మనకు జస్ట్ బురుగు బురుగా బాగా తెల్లిందంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదే టైంలో మనం యాక్చువల్గా పిండి కొలతలు చూసుకోండి. 1.5 గ్లాస్ బెల్లం తురుము వేసుకున్నాం కదా, సో 1.5 గ్లాస్ బియ్యం పిండిని వేసుకుంటే సరిపోతుందండి. మీరు ఆడించుకున్నప్పుడు మిగిలిన ప్రాబ్లం లేదు. సో 1.5 గ్లాస్ బియ్యం పిండిని వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉండలేమి లేకుండా ఎండింగ్లో ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మిక్స్ చేసిస్తాం. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉన్నిందంటేనే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. పక్కా కొలతలు చూసుకోవాలండి. 1.5 గ్లాస్ బియ్యం పిండి, 1.5 గ్లాస్ బెల్లం తురుము, ఒక 1 గ్లాస్ వాటర్ని వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కుదురుతాయండి మీకు అరిసెలు. సో ఇప్పుడు కొద్దిసేపు ఒక 5 మినిట్స్ సైడ్కి పెట్టేస్తాం. పిండి చల్లారిన తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత బాల్స్ లాగా చేసుకొని ఈ విధంగా నువ్వుల్ని ఆ విధంగా అద్దుకున్నారంటే సరిపోతుందండి. బాల్ చుట్టూ నువ్వుల్ని అద్దుకొని అలా చేతితో ఒక 3-4 టైమ్స్ అలా ప్రెస్ చేసినారంటే సరిపోతుంది. మందంగానే ఉండనివ్వండి, మరి పల్చిగా తట్టేసుకున్నామంటే మనము మనకి అరిసెలు అనేది అంత పర్ఫెక్ట్గా కుదరదు కాబట్టి కొంచెం మందంగానే పెట్టుకుందాం. ఇప్పుడు మందంగా తట్టేసుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్లో ఈ విధంగా సిమ్లో పెట్టేసి మంటను వేడి వేడి ఆయిల్లో ఈ విధంగా వేసేసేయండి. స్లోగా వదిలినారంటే సరిపోతుంది, ఆయిల్ ఎగిరి పడకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి అరిసెలు అనేది. పొడి బియ్యం పిండితో ఈ విధంగా సులభంగా అరిసెల్ని తయారు చేసుకోవచ్చండి. టైం లేనప్పుడు ఈ విధంగా ఈ సంక్రాంతి పండగకి ఫాస్ట్గా చేసేవాలి అరిసెలు రుచిగా చేసుకోవాలంటే ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. అరిసెలు బాగా కుదురుతాయండి. పొడి బియ్యం పిండితో ఈ విధంగా పాలు వేసుకొని తడిపిండిలాగా రెడీ చేసుకొని ఈ విధంగా అరిసెలను ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి చెప్పండి. బాగా కుదిరాయండి, మాకైతే చాలా బాగా కుదిరాయి. పైన చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చాయండి. అంతే అండి. సెకండ్ రెసిపీ వచ్చేసి మినపప్పు మురుకులండి. ఈ మినపప్పు మురుకుల కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ మినపప్పును వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు నిదానంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మినపప్పు వేయించేటప్పుడు మనకి మంచి సువాసన వస్తుంది. సో ఈ విధంగా సువాసన వచ్చిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సైడ్కి పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకుందాం. చూడండి, ఈ కలర్ కంపల్సరీ రావాలండి. అప్పుడే మనకి మురుకులు అనేది చాలా రుచిగా కమ్మగా కుదురుతాయి. మినపప్పు వేయించుకునే దాంట్లో పిండి కలుపుకునే దాంట్లోనే ఉంది మినపప్పు మురుకులు మనకు ఎంత రుచిగా రావాలి అనేది. చూడండి, ఈ విధంగా కొద్ది నున్నగా వచ్చే వరకు గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు పిండి కలిపేసుకుందాం. ఒక వెడల్పాటి బౌల్ని తీసుకొని ఇందులోకి 3 కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకుంటాను. 3 కప్పుల పొడి బియ్యం పిండికి ఈ 1 కప్పు మినపప్పు పౌడర్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ కొలతలు తీసుకోండి. సో ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ ఉద్దిపప్పు పిండిని కూడా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఇందులోకి వేడి వేడి ఆయిల్ అన్నా బటర్ అన్నా వేసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ వామును కూడా అరచేతిలోకి తీసుకొని ఈ విధంగా రెండు చేతులతో రఫ్ చేసుకొని వేసుకున్నారంటే స్మెల్ మంచిగా వస్తుందండి. మురుకులు సువాసనగా మంచి టేస్టీగా ఉండాలంటే వాము నువ్వులు కంపల్సరీ వేసుకోవాలండి. ఒక స్పూన్ నువ్వులను కూడా వేసుకొని ఒక స్పూన్ మిర్చి పౌడర్ని తగినంత సాల్ట్ని వేసుకొని పిండిని బాగా మిక్స్ చేసేసేయండి. పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా చెప్పాను కదా మెయిన్ ఇంగ్రీడియంట్ వేడి వేడి ఆయిల్ని వేసుకుంటానండి నేను. మురుకులు క్రంచీగా రావాలంటే కంపల్సరీ మనం ఈ వేడి వేడి ఆయిల్ అన్నా బటర్ అన్నా వేసుకోవాలండి. ఏదో అవైలబిలిటీలో ఉంటే అది వేసుకొని ఫస్ట్ స్పూన్తో బాగా మిక్స్ చేసేసి, కాలుతూ ఉంది కదా ఆయిల్, సో తర్వాత చేతితో బాగా రఫ్ చేసుకోండి. బాగా ఉంటలేమీ లేకుండా బాగా స్మూత్ పౌడర్ లాగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మెయిన్గా ఇందులోకి వేడి వేడి వాటర్ని వేసుకొని పిండిని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ముద్దగా వచ్చిన తర్వాత వేడి వేడి వాటర్ని వేసుకొని కలుపుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు అలా పిండి ముద్దగా చేసినప్పుడు ముద్దగా వచ్చిందంటేనే మీరు వేసిన ఆయిల్ బటరు సరిపోయింది అనేసి మీనింగ్ అండి. సో ఈ విధంగా వేడి వేడి వాటర్ని వేసుకొని చపాతీ పిండి కలుపుకున్నట్టు కొద్దిసేపు నిదానంగా బాగా మిక్స్ చేసుకోండి. చపాతీ పిండి కంటే స్మూత్గా ఉండాలి, ఆ విధంగా మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes సైడ్కి పెట్టేసి తర్వాత మురుకులను వేసుకున్నామంటే మనకి చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. పిండి కలుపుకుంటానే మురుకులు వేసుకోకండి, అట్లీస్ట్ 10 to 15 minutes సైడ్కి పెట్టేస్తాం. తర్వాత ఇప్పుడు ఆయిల్ని ప్యాన్లో వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే మురుకులు కలర్ చేంజ్ అయిపోయి సరిగా కాలదు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకుల్ని కాల్చుకుందాం. చూడండి, ఒకేసారి ఈ విధంగా చిల్లులు గరిటె పైన మురుకుల్ని ఈ విధంగా ఒక్కొక్క మురుకును తిప్పుకుంటూ ఈ విధంగా వేసుకున్నారంటే ఈజీగా అయిపోతుందండి. కావాలంటే మీరు ఒక క్లాత్ పైన మురుకుల్ని తిప్పుకొని ఒకేసారి కూడా వేసుకోవచ్చు. మీకు ఏది ఈజీ మెథడ్ అయితే ఆ మెథడ్లో ఫాలో అవ్వండి. జస్ట్ ఒక్కసారి తిప్పుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వస్తుంది, మరీ బ్రౌన్ కలర్ కూడా రాదు, లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఉద్దిపప్పు మురుకులు కదా, మనకి కలర్ తక్కువగానే ఉంటుంది. ఈవెన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసినారంటే సరిపోతుంది. చూడండి, ఈ కలర్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా కాలింది అనేసి చాలా క్రంచీగా కుదురుతాయండి. మరీ వైట్గా ఉన్నప్పుడు తీసేయకండి, లైట్ కలర్ చేంజ్ అయినప్పుడు తీసినారంటే సరిపోతుంది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి మురుకులు అయితే. మీరు కూడా ఈ క్వాంటిటీతో ఒకసారి అయితే ట్రై చేయండి. థర్డ్ రెసిపీ వచ్చేసి సన్న కారపూస అండి. ఈ కారపూస కోసం ముందుగా వెడల్పాటి బౌల్ని తీసుకొని ఇందులోకి 3 గ్లాసుల శనగపిండిని వేసుకుంటా ఉన్నాను. ఈ 3 గ్లాసుల శనగపిండికి గాను 1 గ్లాస్ లేదా ముప్పావు గ్లాసు బియ్యం పిండిని వేసుకోండి. బియ్యం పిండి కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే మనకి కారపూస అనేది క్రంచీగా కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ మిర్చి పౌడరు, అదేవిధంగా 1 స్పూన్ వామును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కూడా మెయిన్ ఇంగ్రీడియంట్ అండి బటర్ అయినా వేడి ఆయిల్ అన్నా. మనం ఎలాంటి పిండి వంటల్లోకైనా ఇలాంటి మురుకులు, కారపూస ఇలాంటి వాటిల్లోకి మనకి వేడి ఆయిల్ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. వేడి వేడిగానే వేసుకున్నారంటేనే మనకి క్రంచీగా కుదురుతాయి. సో కొద్ది వేడి వేడిగా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అండి, యాజ్ it is వేడి వేడి వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసేస్తాం. ఈ విధంగా పిండి ముద్దలాగా రెడీ అయిన తర్వాత వేడి వేడి వాటర్ని వేసుకొని కొద్దిగా స్మూత్గా వచ్చేలాగా మిక్స్ చేసుకోండి. చపాతీ పిండి కంటే స్మూత్గా రావాలండి. ఆ విధంగా వచ్చిన తర్వాత ఒక 5 మినిట్స్ సైడ్కి పెట్టేసినారంటే సరిపోతుంది. యాక్చువల్గా ఈ సన్న కారపూస అప్పటికప్పుడే చేసుకోవచ్చండి, ఎక్కువసేపు ఏం సైడ్కి పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, పిండి మాత్రం చాలా సాఫ్ట్గా ఉండేలాగా మిక్స్ చేసుకొని సైడ్కి పెట్టుకున్నాం. ఒకవేళ గట్టిగా ఉంది అనిపించిందంటే తవల్లోకి వేసుకునేటప్పుడు వాటర్ని చేతికి తడుపుకుంటూ లైట్గా బాగా చపాతీ పిండి నలిపినట్టు బాగా నలుపుకుంటూ తవల్లోకి వేసుకొని ఈ విధంగా వేడి వేడి ఆయిల్లో తిప్పేసుకోవడమే. మనకి పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి తవల్లో అంత ఈజీగా దిగుతుందండి. ఈ కారపూస అనేది కొంచెం టైట్గా పట్టేస్తుంది శనగపిండి కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోండి.
అంతే అండి. జస్ట్ ఒక్కసారి బురుగు తగ్గిన తర్వాత లైట్గా అలా తిప్పేసుకున్నారంటే సరిపోతుంది, ఈజీగా కాలిపోతుంది కారపూస అనేది. మరి ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఈజీగా రెడీ అయిపోతుంది. ఎప్పుడన్నా స్నాక్స్ తినాలనిపిస్తే కూడా ఈ విధంగా కారపూస చేసుకొని తినొచ్చండి. సో ఈ సంక్రాంతి పండగ అయితే మీరు ఒకసారి ఈ సన్న కారపూసని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ రెసిపీ వచ్చేసి పప్పు చెక్కలు. ఈ పప్పు చెక్కల కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక గరిట శనగపప్పు, ఒక గరిట పెసరపప్పును వేసుకొని కొద్ది వాటర్ని వేసుకొని అట్లీస్ట్ ఒక 2 అవర్స్ బాగా నానపెట్టుకుందాం. నానపెట్టుకుంటేనే మనకి చాలా క్రంచీగా కుదురుతాయండి. సో ఇప్పుడు ఈ పప్పు చెక్కలకు కావాల్సిన మసాలా రెడీ చేసుకున్నాం. మిక్సీ జార్ని తీసుకొని స్పైసీకి తగ్గట్టుగా 5-6 పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కను, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర అయినా వేసుకోవచ్చండి. అంతే అండి ఇంగ్రీడియంట్స్, ఇంకేం అవసరం లేదు. జస్ట్ ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు వెడల్పాటి బౌల్ తీసుకొని 3 గ్లాసుల పొడి బియ్యం పిండిని వేసుకుంటా ఉన్నాను. ఈ 3 గ్లాసుల పొడి బియ్యం కావాలంటే 4-5 గ్లాసెస్ అయినా వేసుకోవచ్చు. కానీ మనం చేసిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనేది మనకి స్పైసీకి సరిపోవాలి కాబట్టి చూసుకొని ఆ స్పైసీని పెంచుకోండి మీరు కావాలంటే. ఒకవేళ 4-5 గ్లాసెస్ పొడి బియ్యం పిండి వేసుకోవాలంటే నేను 3 గ్లాసుల పొడి బియ్యం పిండికి అదే అండి ఇంచుమించు ఒక హాఫ్ కేజీ బియ్యం పిండికి కొలతలను చెప్తున్నాను. ఇప్పుడు బాగా ఉంటలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకొని సేమ్ అండి యాజ్ it is వేడి వేడి ఆయిల్ని వేసుకొని ఈ విధంగా పిండి ముద్దలాగా వచ్చేలాగా బాగా మిక్స్ చేసుకోండి. వేడి వేడి ఆయిల్ అనేది అన్ని పిండి వంటల్లోకి కామన్ అండి, ముందే చెప్పాను కదా. సో ఈ విధంగా ఈ పచ్చిమిర్చి కారము అదేవిధంగా ముందు నానపెట్టుకున్న ఈ పప్పునంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి పిండిని. ఇదే టైంలో ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా కరివేపాకు మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి. పప్పు చెక్కలు చాలా కమ్మగా రుచిగా కుదరాలంటే కరివేపాకు కంపల్సరీ వేసుకోండి, సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు పిండిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి వేడి వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకుందాం. చాలా సాఫ్ట్గా వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలండి. పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి పప్పు చెక్కలు అనేది అంత బాగా కుదురుతాయి. అటని మరీ చేతికి అంటుకునేలాగా ఉండకూడదు, సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోండి. చూడండి, కొద్ది కొద్ది వాటర్ని వేసుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకుందాం. కలుపుకొని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసినారంటే మనకి పిండి బాగా నానుతుంది, చాలా రుచిగా కుదురుతాయండి పప్పు చెక్కలు. క్రంచీగా కుదరాలంటే ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు సైడ్కి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోండి పిండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకున్నారంటే మనకి ఆ తేమంతా బాగా ఇంకిపోయి మంచిగా రెడీ అవుతుంది పిండి అనేది. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ టైంలో ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని సైడ్కి పెట్టేస్తాం. చూడండి, ఈ విధంగా సగం పిండిని బాల్స్ లాగా చేసుకొని సగం పిండిని అలాగే పెట్టేసుకున్నాం. ఎందుకంటే పప్పు చెక్కలు చేసేయడానికి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకుంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ లేదా అరిటాకునన్న తీసుకొని ఆయిల్ని ఈ విధంగా అప్లై చేసేసి ఈ బాల్స్ని ఒకేసారి ఒక 10 బాల్స్ని ఈ విధంగా పెట్టేసి కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోండి. చేత్తో అయినా తట్టుకోవచ్చు, లేకుంటే అడుగు భాగం ఫ్లాట్గా ఉండే బౌల్ని ఏదన్నా తీసుకొని ప్లాస్టిక్ కవర్ కట్టేసి జస్ట్ ఒక్కో బాల్ పైన ఒక్కోసారి ప్రెస్ చేసినామంటే సరిపోతుంది. మీకు ఏ మెథడ్ ఈజీగా ఉంటే ఆ మెథడ్ ఫాలో అయ్యి ఆయిల్ కాగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా ఒక్కో చెక్కను వేసేసుకొని ఒకేసారి ఒక 10-15 చెక్కలు వేసేసుకోవచ్చండి. మన ప్యాన్కి తగ్గట్టుగా వేసుకొని ఒక 2-3 టైమ్స్ తిప్పుకుంటూ ఉండండి. ఈ విధంగా తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకున్నామంటే సరిపోతుంది. మరీ బ్రౌన్ కలర్ అయితే రాదు. ఈ పప్పు చెక్కల్లోకి మనం పచ్చికారం యూజ్ చేసినాం కాబట్టి లైట్ వైటే ఉంటుంది, మరీ బ్రౌన్ అయితే రాదు. కాబట్టి ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. చెక్కలు అయితే చాలా క్రిస్పీగా కుదిరాయండి. మీరైతే ఈ విధంగా ఒకసారి ఈ కొలతలతో ట్రై చేయండి. ఈ సంక్రాంతి పండగకు మీ ఇంట్లో వాళ్ళైతే చాలా బాగా ఫ్యాన్స్ అయిపోతారు, అంత బాగా కుదిరాయి. ఈవెన్ పిల్లలకి స్నాక్స్ రూపంలో కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. మీకు ఏమి తినేకి స్నాక్స్ లేనప్పుడు ఈ పప్పు చెక్కల్ని ఈజీగా ట్రై చేయొచ్చు. మీరు కూడా ఈ సంక్రాంతి పండగ అయితే ఈ చెక్కలను ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, ఈ 4 రకాల పిండి వంటలు చాలా సులభంగా చేసుకోవచ్చు. పొడి బియ్యం పిండితోనే చేసుకోవచ్చు కదండి. సో ఈ సంక్రాంతి పండగకు మీరు కూడా పొడి బియ్యం పిండితోనే ఈ విధంగా సులభంగా చేసుకునే పిండి వంటల్ని మీకు ఏది ఇష్టమైతే ఆ పిండి వంటని ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఒకసారి షేర్ చేయండి. Thank you so much for watching.